సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత. A I T U C, A I T U C, A I T U C, A I T U C. Civil supply కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీలకు పెంచిన కూలీ రేటు విడుదల చేయాలని మేము డి- జనవరి ఒకటో తారీఖు నుండి నేటికి సమ్మె చేస్తూ ఉన్నాం. ఏడు రోజులుగా సమ్మె జరుగుతున్న సందర్భంలో ఈ సమ్మెను విచ్ఛిన్నం విచ్ఛిన్నం చేయడానికి అనేక దఫాలుగా సివిల్ సప్లై అధికారులు దీనికి ప్రయత్నం చేశారు. అయినప్పుడు కూడా కార్మికులు మొక్కవోని ధైర్యంతో వారి ఐక్యతతోటి ఈరోజు సమ్మెను విజయవంతంగా చేయడం జరిగింది జరిగింది ఈరోజు ప్రధానంగా సివిల్ సప్లై ఆ, మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గారు ఈరోజు మా జాతీయ కార్యవర్గ సభ్యులు సిపిఐ, అదేవిధంగా AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు గారు ఇద్దరు వెళ్ళి సం- వాళ్ళిద్దరి సమక్షంలో చర్చ జరిగి రెండు రోజుల్లో మేము పూర్తిగా జీవో విడుదల చేస్తామని మినిస్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా అప్రూవల్ పొందడంతో మినిస్టర్ గారి హామీతో ఈరోజు మేము సమ్మె విరమణ చేస్తున్నట్టుగా AITUC జిల్లా కమిటీ పక్షాన, సివిల్ సప్లై హమాలీల పక్షాన మేము అందరూ కూడా ఆ, తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మె విజయవంతం చేయడానికి హమాలీల ఐక్యత తోడ్పాటైంది. దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి AITUC నాయకత్వం, సిపిఐ పార్టీ నాయకత్వం అంతా కూడా దీన్ని సహకారం చేసింది. ముఖ్యంగా ఈ సమ్మెను విజయవంతం చేయడానికి కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా నేను ఈ ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో AITUC కార్మికుల పక్షాన పోరాటం చేస్తాను, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తాను. కార్మికులకు ఎలాంటి జీవోలు కావాలని ఏది ఉన్నా కూడా AITUC యాదాద్రి భువనగిరి జిల్లాలో నిరంతరం పనిచేస్తానని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.